రాత్రి 7:30కి మా పాప అంటే అతనే పిలిచారు, మా పాప వెళ్ళదు పిలిచి మా పాప కింద అతని మీద ఉంటారు. ఈలోగా మా ఆయన వెళ్ళేటప్పుడు పరిగెట్టి వెళ్ళిపోయాడు ఆ కుర్రోడు.
వస్తాను.
మా పాప మేము తెచ్చుకున్నాం సార్ ఫస్ట్ టైము. రెండోసారికి మళ్ళీ ఇది ఫస్ట్ టైం జరిగేసి కనీసం 7 నెలలు అయిపోతుంది, మేము పట్టించుకోలేదు సార్, ఊరుకున్నాం కానీ అనేసి.
ఇది ఎప్పుడు జరిగిందమ్మా? ఫస్ట్ టైం ఎప్పుడు జరిగింది?
మీడియా మీడియా
మా పాప మేము తెచ్చుకున్నాము.
సార్ ఒక్క నిమిషం.
తెచ్చుకొని దానికి ఇవంతా ధూళి, ఇవంతా ధూళి, ఇవంతా మరి అది కింద అతని మీద ఉంటారు. మా ఆయన చూసి పరిగెట్టుకుని వెళ్ళిపోయారు. అతని చెప్పులు సాక్ష్యాలు దొరికే కానీ మేము మరి అప్పుడు తెలియలేదు సార్.
అవునమ్మా, 7 నెలల క్రితం జరిగింది ఆ సంఘటన.
మళ్ళా ఇప్పుడు 3 రోజుల కిందట మళ్ళీ 8:30కి పగలు బాత్రూమ్కి వచ్చి, అంటే మా బాత్రూమ్ ఎక్కడ అతను ఇక్కడ నిలబడి ఉంటారు సార్, రాళ్ళు ఎన్నట్టుగా బెడ్లు ఎన్నట్టు. నేను చూశాను, తిట్టాను,
హ్మ్. హ్మ్. హ్మ్.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము, ఇక్కడికి వచ్చాము సార్.
హ్మ్.
ఆ పాపకేం తెలీదు.
హ్మ్.
మీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు ఊర్మిళ
మీ భర్త పేరమ్మా?
గంగాసావు, టి గంగాసావు, సోంపేటలో ఉన్నారు సార్.
ఉన్నారా? ఉన్నారా? ఏం చేస్తుంటారు మీరు?
ఈ స్పీడ్ షాప్లో పనిచేస్తున్నారు సోంపేటలో. నేను కోతకి ఉపాధి పనికి వెళ్తాను, సోంపేటలో పనిచేస్తున్నాను.
ఆయన సోంపేటలో పనిచేస్తుంటారు. ఈ కుర్రోడు ఏం చేస్తుంటాడమ్మా?
ఈ స్పీడ్ దుకాణం, బైక్ మెకానిక్, కొర్లము
ఎక్కడ? ఆడి పేరు?
ప్రసాద్ ఆచారి.
ఇప్పుడు మీరు ఎవరైనా ఊర్లో చెప్పారా ఈ విషయం ఇలా జరిగింది ఏంటని చెప్పారా?
పెద్ద మా ఊళ్ళో పెద్దోళ్ళకి చెప్పేసి
ఎప్పుడు జరిగిందమ్మా ఈ ఇన్సిడెంట్? ఎప్పుడు జరిగింది?
ఇది 7-8 నెలలు అయిపోతుంది సార్.
కాదు కాదు, ఇప్పుడు మొన్న జరిగింది ఎప్పుడు?
ఇవాళ 4 రోజులు అయింది సార్.
సోమవారమా ఆదివారమా?
నాకు వారం గుర్తులేదు సార్.
4 రోజులు ఏం జరిగింది సంఘటన?
4 రోజులు అయింది.
మీరేం చేశారు సంఘటన జరిగిన తర్వాత?
నేను చూశాను, తిట్టాను, కేకలేసాను, జనాలు అందరూ వచ్చారు. వచ్చేసి కేకులు వేసుకొని వాళ్ళందరూ అంటే ఏంటన్నారంటే మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి.
మీరు ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చారు?
ఇతను ఇచ్చి ఇప్పుడు 4 రోజులు అవుతుంది సార్.
ఫస్ట్ బారో స్టేషన్కి వచ్చారా?
ఇక్కడికే వచ్చాం ఫస్ట్.
ఎస్ఐ గారికి చెప్పారు. ఎస్ఐ గారు ఏమన్నారు?
ఎస్ఐ గారి పని ఎస్ఐ గారు చేస్తున్నారు సార్.
చేస్తున్నారు. Okay, good.
చేస్తున్నారు.
ఆ కుర్రోడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడమ్మా?
ఇక్కడే ఉన్నారు పోలీస్ స్టేషన్లో. మరి నాకు తెలియదు సార్. ట్రీట్మెంట్లు అవుతున్నాయి సార్.
Treatment.
అతనికి వదలకూడదు సార్.
అదే.
మా అమ్మాయికి ఏం తెలియదు, అది పసిపిల్లతో సమానం. ఒకే పాప నాకు.
అందరు పిల్లలమ్మా?
ఫస్ట్ బాబు చచ్చిపోయి ఒకే పాప.
ఎన్ని సంవత్సరాలమ్మా పాపకి?
అయ్యయ్యయ్యో!
24
పాప పెన్షన్ వస్తుందా?
వస్తుంది సార్.
వికలాంగ పెన్షన్.
6,000 ఇస్తున్నారు.
పాపకు హాస్పిటల్కి ఏమైనా తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించారా పోలీసు?
ఇవాళ రప్పించారు సార్.
ఓకే. సిఐ గారి దగ్గరికి వెళ్ళారా మీరు? సోంపేట రాత్రి 11 గంటల వరకు ఉన్నారంటే ఇక్కడ.
నిన్న సోంపేట వెళ్ళారట కదా, అక్కడ ఏం చెప్పారు?
ఇక్కడ ఉన్నాం సార్.
ఏ 11 గంటల వరకు ఏం చేశారు?
సార్ అన్ని ఇన్వెస్టిగేషన్ చేశారు.
రాత్రి 11 గంటల వరకు. మీ పాప కూడా ఉంది ఇక్కడ.
పాపకు తేలేదు. మా ఆయన నేను మా నాన్నగారు వచ్చాము. పాపకు తేలేదు సార్.
సిఐ గారు ఏమన్నారు ఈ 2 రోజులు?
మరి వాళ్ళు పిలిస్తే మేము వస్తున్నాము, ఎటు అడుగుతూ చెప్తున్నాము.
ఉమ్.
అవును.
మరి అతనికి శిక్ష పడాలి, గట్టి శిక్ష పడాలి అని నేను కోరుకుంటున్నాను.
అవును. ఆ కుర్రాడికి అమ్మా నాన్న ఉన్నారమ్మా?
అమ్మ నాన్న చెల్లి, ఆ చెల్లికి పెళ్ళి అయిపోయింది, ఒక పాప ఒక బాబు.
ఉమ్.
ఈ అబ్బాయికి పెళ్లి కావాలి.
పెళ్ళి కాలేదు సార్.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి కుర్రాడికి?
ఉంటుంది 22-3 ఏళ్ళు ఉండొచ్చు.
మీ వీధిలోనే ఉంటాడా?
20 దగ్గరే, మా ఇల్లు వాళ్ళకి దగ్గరే,
ఉమ్. ఉమ్మ్.
దగ్గరే సార్.
సరే.
అతనికి ఏదైనా శిక్ష పడలేక చేయండి సార్. కూలీ నాలుగు వెళ్ళాను సార్.